కుల్సుంపుర పరిధిలో ఓ వ్యక్తి దారుణ హత్య. హైదరాబాద్లోని పశ్చిమ మండలం కుల్సుంపుర పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక వ్యక్తి దారుణ హత్యకు గురయ్యాడు. గోపి హోటల్ సమీపంలో ఉన్న నిర్మానుష్య ప్రాంతంలో నిందితుడు గోపి, అనిల్ అనే మాజీ రౌడీ షీటర్ను కాల్చి చంపినట్లు సమాచారం పోలీసులకు అందింది. దాంతో పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. అనిల్ మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఉస్మానియా ఆసుపత్రికి తరలించి నిందితుని కోసం గాలిస్తున్నారు.
నిజాముద్దీన్ కారు డ్రైవర్గా పనిచేస్తున్నట్లు పోలీసులు తెలిపారు.
ఇదిగో ఫీజు రీయింబర్స్మెంట్, పేదవాడి చదువు ఉచితం అంటూ భోజన వసతి ఆర్థిక సాయం వదలం. వైసీపీ పరిపాలన విద్యకు సదనం. రాష్ట్రాన్ని గొప్పగా మలుపు, జగనన్నకు మనమంతా ఇచ్చే పిలుపు. రాష్ట్రాన్ని గొప్పగా.
आज आठ एट एट ओ क्लाक को इंफॉर्मेशन आया था, इधर एक अननोन डेड बॉडी जला बोल के आए आया आए अपन इमीडिएटली इधर रीच होके आइडेंटिफाई करे, वो अननोन डेड बॉडी है वो और इसके ऊपर केस आ, करके इन्वेस्टिगेशन हो रहा। अननोन डेड बॉडी का आइडेंटिफाई होता, इन्वेस्टिगेशन चल रहा।